హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా పేరు Rakesh. Welcome to my channel Rakhi Telugu vlogs. మీరైతే లాస్ట్ వీడియోస్ చూసుంటారు. మనము Niagara Falls part one part two అయితే చేసాము. మంచి స్పందన అయితే వచ్చింది ఆ వీడియోస్ నుంచి. ఈ వీడియోస్ కూడా వచ్చే వీడియోస్ కూడా మీరు ఇలాగే వాచ్ చేస్తూ ఉండండి. నేనైతే వీక్లీ మినిమం టూ వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తుంటాను. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా, నేనైతే టెస్లా కార్లో బయలుదేరాను మాంట్రియల్కి. ఛార్జ్ అయితే పెట్టుకొని సూపర్ ఛార్జర్ స్టేషన్ నుంచి. ఇదైతే six hundred kilometres journey. Next అయితే మనము మెక్డొనాల్డ్స్ దగ్గర ఆపుదాము, ఇంకోసారి సూపర్ ఛార్జ్ పెట్టుకొని బయలుదేరుదాం. నేనైతే ఇప్పుడు టెస్లా సూపర్ ఛార్జ్ స్టేషన్ దగ్గర ఆపాను. ఇక్కడైతే మినిమం థర్టీ మినిట్స్ అనేది మనకి టైం పడుతుంది ఛార్జ్ ఎక్కడానికి. ఎయిటీ పర్సెంట్ అనేది థర్టీ మినిట్స్లో ఎక్కుతుంది అనమాట. సో అంత లోపల ఒక కాఫీ తీసుకొని బయలుదేరేద్దాం. సో ఇక్కడ నుంచి అయితే ఇంకొక త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ పెండింగ్ అనేది ఉంది మాంట్రియల్ వెళ్ళడానికి. ఇంకొక త్రీ అవర్స్ అనేది నాకు టైం పడుతుంది అనమాట. చూస్తున్నారు కదా, థర్టీ మినిట్స్ అనేది పెండింగ్ ఉంది ఛార్జింగ్కి. ఇప్పుడైతే ఎయిటీ పర్సెంట్ అయింది కాబట్టి మనం బయలుదేరుస్తున్నాము. అవసరమైతే మధ్యలో ఛార్జ్ పెట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడు టైం ఆల్మోస్ట్ ఈవినింగ్ ఎయిట్ అవుతుంది. అయినా కానీ ఇంకా ఇక్కడ ఎండ అనేది తగ్గలేదు. సో సమ్మర్ వచ్చే కొంది almost nine thirty ten o'clock వరకు ఎండ తగ్గదు. ఇప్పుడైతే ఆల్మోస్ట్ నైన్ ఓ క్లాక్ అవుతుంది ఫ్రెండ్స్. మనమైతే మాంట్రియల్ దగ్గరలోకి వచ్చేసాము. సో చూస్తున్నారు కదా, ఇంకా సేపట్లో చీకటి అనేది అయిపోతుంది. సో ఇప్పుడు మనము మాంట్రియల్ డౌన్ టౌన్కి ఎంటర్ అవుతున్నాము. జస్ట్ సరదాగా ఇవన్నీ మళ్ళీ ఇంకోసారి ఎక్స్ప్లోర్ చేద్దామని, వ్లాగ్ చేద్దామని అనిపించింది. అందుకని బయలుదేరి ఇలా మాంట్రియల్ వచ్చేసాను. ఇప్పుడైతే ఇది డౌన్ టౌన్ ఏరియాలో దగ్గరలో ఉన్నాను. సో నేనైతే రెండు వేల పద్దెనిమిదిలో మాంట్రియల్కి వచ్చానన్నమాట స్టూడెంట్గా. సో ఈ ఏరియాస్ అన్నీ నాకు చాలా ఫెమిలియర్. సో నేనైతే ఇక్కడ స్టూడెంట్ టైంలో ఇక్కడ everyday almost morning and day time ఇక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేశాను. సో నేనైతే చదువుకుంది Montreal College of Information Technology. So ఈ కాలేజ్ అయితే డౌన్ టౌన్లో ఉంది. ఇక్కడ చాలామంది స్టూడెంట్స్ పాస్డ్ అవుట్ అయ్యి పాస్డ్ అవుట్ అయ్యారు. Almost four five thousand students ఇప్పుడు ఆల్మోస్ట్ సిటిజన్స్, పర్మనెంట్ రెసిడెంట్స్ కూడా అయి ఉన్నారు. సో ఈ కాలేజ్ అయితే మోస్ట్లీ IT కోర్సెస్కి రిలేటెడ్గా ట్రైనింగ్ అనేది ఇస్తుందన్నమాట. సో ఇది ఇది ఫ్రెండ్స్ వ్యూ. ఇదైతే మా కాలేజ్ ఆపోజిట్లో ఉండేది. చాలా ఫన్నీ ఇన్సిడెంట్స్ ఇక్కడి నుంచి నేను నోటీస్ చేశాను.
సో నాకైతే అక్కడి నుంచి బయలుదేరి బిర్యానీ తినాలనిపించింది. సో ఎప్పటి నుంచో హైదరాబాద్ అడ్డాలో తినాలని కోరిక. సో ఫేమస్ రెస్టారెంట్ ఇది హైదరాబాద్ అడ్డా అనేది. ఒకే ఒక బిర్యానీ ఉందని చెప్పారు. సో వెంటనే వెళ్ళి గ్రాబ్ చేసి ఇంకా మళ్ళీ పక్కన సెయింట్ జోసెఫ్ ఆర్బిటరీ అని ఒక పెద్ద చర్చ్ అయితే ఉంది. అక్కడ ఒక ప్రైవేట్ పార్కింగ్ ఉంది ఫ్రెండ్స్. సో ఆల్మోస్ట్ అక్కడ ఎప్పుడు వచ్చిన మాంట్రియల్లో అక్కడ ఉండి జస్ట్ ఏదో ఒక ఫుడ్ తీసుకొని వెళ్ళి అక్కడ తినేసి బయలుదేరడం నా హ్యాబిట్. సో అలాగే ఇప్పుడు కూడా ఆ బిర్యానీ అనేది టేస్ట్ చేద్దామని అనిపించింది మాంట్రియల్కి వచ్చాను కాబట్టి. మంచి స్మెల్ అయితే వస్తుంది. సో ఇది ఇదైతే చాలా ఫేమస్ అని ఎవరికైనా తెలుసు. ఆల్మోస్ట్ మాంట్రియల్ వెళ్తున్నాం అంటే అది టేస్ట్ చేశారంటారు ఆ బిర్యానీ. సో ఇప్పుడైతే తినేసాము, హ్యాపీగా ఉంది. చాలా రోజుల తర్వాత మాంట్రియల్కి వచ్చాను, మళ్ళీ ఆ కాలేజ్ టైం డేస్ అన్నీ గుర్తొస్తున్నాయి. ఇప్పుడైతే అలా నైట్ ఊరికే అటు ఇటు తిరుగుదామని బయలుదేరాను. సో ఈ ప్లేస్ అయితే మాంట్రాయల్ ఫ్రెండ్స్. సో మాంట్రాయల్ అనేది మాంట్రియల్లో చాలా ఫేమస్ ప్లేస్. సో ఈ ప్లేస్కి రావడానికి కార్ పార్క్ చేసి ఆల్మోస్ట్ ఒక టెన్ మినిట్స్ అయితే వాక్ చేసి రావాలి. సో ఇక్కడ నుంచి సిటీ వ్యూ అనేది కనిపిస్తుంది. సో అందరు చెప్తుంటారు మాంట్రియల్లో హైట్ అనేది ఉంటుంది కదా, ఈ ఈ హైట్ ఈ హైట్కి ఆ పక్కన బిల్డింగ్స్కి ఈక్వల్ ఉండాలి, దానికి మించి బిల్డింగ్స్ కట్టరు అని అందరూ చెప్తుంటారు అనమాట. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, చాలామంది జనాలు ఆ వ్యూ చూడడానికి సిటీ వ్యూ పైనుంచి ఎలా ఉంటుందని ఎగ్జైట్మెంట్తో వచ్చి వ్యూ చూస్తున్నారు. ఇది మాంట్రాయల్ అయితే one twenty five million years ago form అయిందని చెప్తుంటారు. ఒక లావా, ఒక ఎర్త్ క్వేక్ రావడం వల్ల ఫామ్ అయింది ఒక ఐస్ ఏజ్ టైంలో అని చెప్తుంటారు. సో ఇక్కడి నుంచి అయితే ఆల్మోస్ట్ సిటీలోని అన్ని పార్ట్స్ అనేవి మనకి చాలా చిన్నగా కనిపిస్తాయి. సో ఇక్కడ మైనస్ ఫార్టీ టైంలో కూడా మేము వచ్చాము. చాలా కష్టం, జారుతూ ఉంటుంది నేల. అయినా ఇక్కడ ప్రజలు మైనస్ ఫార్టీ అనేది కూడా పట్టించుకోరు. జాకెట్స్ అనేవి ఉంటాయి కాబట్టి చలి తట్టుకొని ఆ అందాన్ని వీక్షించడానికి మౌంట్ రాయల్ అనేది కంపల్సరీ వస్తుంటారనమాట. సీజన్తో సంబంధం లేదు ఈ ప్లేస్. సో ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే చాలామంది ఉన్నారు. బట్ ఇంకా వీకెండ్స్ అయితే చాలామంది రష్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. ఇక్కడ ఫేమస్ వ్లాగర్ నాన్ వేష్ అన్న కూడా వ్లాగ్ అనేది మీరు చూసుంటారు మాంట్రియల్లో. జస్ట్ ఒక మార్కెట్ కనిపించింది, ఇంతకుముందు వచ్చాను ఈ మార్కెట్కి. సో మళ్ళీ ఊరినే అలా ఎక్స్ప్లోర్ చేద్దామని వచ్చాను. ఖాళీగా వెళ్తే బాగుండదు కదా. ఇక్కడ మ్యాపిల్ సిరప్తో చేసిన లాలీపాప్ తీసుకున్నాను.
సో మీకు తెలిసే ఉంటుంది కదా, మన కెనడా ఫ్లాగ్లో మ్యాపుల్ లీఫ్ అనేది ఉంటుంది. ఎక్కడైనా ఇక్కడ చెట్లు మ్యాపుల్ లీవ్స్ కామన్గా కనిపిస్తుంటాయి. అండ్ వింటర్లో ఇక్కడ ఫెస్టివల్ కూడా చేస్తారు మ్యాపుల్ సిరప్తో. సో ఈ ఇక్కడైతే ఫేమస్ ఈ రెండు. సో ఎప్పుడు వచ్చినా ఈ రెండు ట్రై చేస్తుంటా, అందుకని మళ్ళీ తీసుకున్నాను. సో ఇది సెకండ్ డే ఫ్రెండ్స్. సో ఇక్కడ నేను ఆరెంజ్ జ్యూస్ ఒకటి టేస్ట్ చేయడానికి బయలుదేరాను. ఇది చాలా అంటే చాలా మంది మాంట్రియల్ వచ్చినప్పుడు టేస్ట్ చేస్తుంటారనమాట. ఇది నమ్మూర్ మెట్రో స్టేషన్ దగ్గర ఉంది మాంట్రియల్లో. సో ఇక్కడ హాట్ డాగ్స్ కానీ, ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ, ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ వచ్చిపోతుంటారు. నేనైతే ఎవరు వచ్చినా కానీ మాంట్రియల్కి ఇలాంటి ప్లేస్కి చూపించాలి కాబట్టి ఫేమస్ ప్లేస్ తీసుకొస్తుంటాను ఈ ప్లేస్కి. ఇప్పుడు మీరు సైట్ చూస్తున్నారు కదా, ఇది మనము మెక్గిల్ యూనివర్సిటీ అని అంటారు. ఇది world famous university, almost top hundred university లిస్ట్లో ఉంటుంది. సో మెక్గిల్ అని మన చిన్నప్పుడు చదువుకుంటున్నప్పుడు టెక్స్ట్ బుక్స్లో కూడా మనకి మెక్గిల్ యూనివర్సిటీ నుంచి చాలా బుక్స్ అయితే మనము చదువుకొని ఉంటాము, ఆల్మోస్ట్ ఇంజనీరింగ్ టైంలో కూడా. సో అలా డౌన్ టౌన్ చూద్దామని బయలుదేరాను. ఇక్కడ మ్యూజియంస్ అనేవి చాలా ఉంటాయి మాంట్రియల్లో. ఆర్ట్స్కి ఫేమస్ కాబట్టి మాంట్రియల్ మొత్తం మ్యూజియంస్ అనేవి ఎక్కువ ఉంటాయి. సో ఈ స్ట్రీట్ నేను చాలాసార్లు వచ్చాను. సో సైక్లింగ్ అనేది చాలా బాగుంటుంది ఈ స్ట్రీట్లో చేస్తుంటారు. మీరు పక్కన చూస్తున్నారు కదా, సైక్లింగ్ చేస్తుంటారు. సో ఈ హోటల్ అయితే ఎప్పుడు వచ్చినా కానీ డిఫరెంట్ డిజైన్తో ఉంటుంది, లే German. So every year almost three four times ఈ ఈ హోటల్ ఫ్రంట్ డిజైన్ అనేది కలర్స్ మారుస్తుంటారు అనమాట. సో మాంట్రియల్ చాలా సైకిల్ ఫ్రెండ్లీ అనమాట. సో అందరూ సైకిల్స్ అనేవి ఎక్కువ వాడుతుంటారు రీఛార్జ్ చేసుకొని. చూస్తున్నారు కదా, ఈమెకు ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ ఉంటాయి. ఈమె సైకిల్ తీసుకొని అలా వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళడానికి సైకిల్ వేస్ అనేవి చాలా ఉన్నాయి మాంట్రియల్లో. అవన్నీ కూడా గవర్నమెంటే మేనేజ్ చేస్తుంది అనమాట. సో ఎందుకంటే ట్రాఫిక్ అనేది ఎక్కువ చూస్తున్నారు కదా, మనమైతే ఇక్కడ ఆగిపోయి ఉన్నాము, ఆ సైకిల్ అయితే ఎప్పుడో వెళ్ళిపోయింది. సో మాంట్రియల్లో చాలామంది పెడెస్ట్రియన్స్ అంటే నడుచుకుని వెళ్తుంటారు కదా, అలాంటి స్ట్రీట్స్ కూడా చాలా ఉన్నాయి. అలాంటిది ఇది కూడా మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నో కార్స్ అలౌడ్. ఇది మెక్గిల్ యూనివర్సిటీ అనమాట. ఈ రైట్ సైడ్ అనేది మొత్తం మెక్గిల్ యూనివర్సిటీకి సంబంధించిన బిల్డింగ్స్.
సో నేనైతే ఇప్పుడు ఎయిర్పో ఎయిర్పోర్ట్ దగ్గరకు వచ్చాను. ఇక్కడ వాంటేజ్ పాయింట్ అని ఒకటి ఉంది ఫ్రెండ్స్. సో ఎక్కడ లేదు, ఇది టొరంటోలో కూడా లేదు. సో ఈ ప్లేస్లో ఏంటంటే మనకి ఫ్లైట్స్ అనేవి చాలా టేక్ ఆఫ్ అండ్ ల్యాండింగ్స్ అనేవి జరుగుతుంటాయి కదా. ఇక్కడ మనకి ఒక పార్క్ లాగా అయితే కట్టించారనమాట. సో ఈ పార్క్ నుంచే మనము చూడొచ్చు take offs and landing. But unfortunately మనకి రన్వే అనేది ఇటు సైడ్ క్లోజ్ చేసేసారనమాట. సో రన్వే అనేది బిల్డింగ్స్కి అటు సైడ్ ఉంది. సో మనకు అంత క్లియర్గా ఈసారి కనిపించలేదు. తప్పకుండా ఈసారి ఒక షార్ట్ అయితే నేను తయారు చేస్తాను. ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ. ఈ ప్లేస్కి అయితే నేను పైలట్ ట్రైనింగ్ తీసుకున్నాను ఒక ట్వంటీ అవర్స్. సో ఈ ప్లేస్కి నేను ఎప్పుడూ వస్తూ air traffic controller and pilots మధ్య కన్వర్జేషన్స్ అనేది ఒక యాప్ ద్వారా వింటూ ఆ సబ్జెక్ట్ని నేర్చుకున్నాను. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ అవర్స్ అనేది మాత్రం నేను ప్రైవేట్ పైలట్ లైసెన్స్కి ఎక్స్పీరియన్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. సో అలాగా ఈ ప్లేస్ అనేది నాకు చాలా ఇష్టము అండ్ ఫెమిలియర్ కూడా. సో అక్కడి నుంచి నేనైతే మురుగన్ టెంపుల్కి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాను. ఇంకా వన్ మినిట్లో క్లోజింగ్ టైం ఉందనగా వచ్చేసాను. సో క్లోజ్ అయిపోయింది, ఇంకా లోపలికి వెళ్తే ఏముండదు అనింది. బట్ నేనైతే లోపలికి వెళ్ళి రిక్వెస్ట్ చేశాను, ఇలా టొరంటో నుంచి వస్తున్నాను అంటే లోపలికి అలౌ చేశారు. సో దర్శనం చేసుకొని ప్రసాదం తీసుకొని ఇంకా బయలుదేరాను మురుగన్ టెంపుల్ నుంచి. సో వస్తున్నప్పుడైతే నేను ఒక ఇన్సిడెంట్ అయితే చూశాను. ఎవరినో అరెస్ట్ చేస్తున్నారు మాంట్రియల్ పోలీస్. సో ఇక్కడ చూస్తున్నారు కదా, పోలీస్ అరెస్ట్ చేసేసి లోపలైతే వేసేస్తారనమాట. వన్ నైట్ మనం ఎవరికైనా ఇబ్బంది అయితే చేసామంటే మనం నైన్ వన్ వన్ కాల్ చేసామనుకోండి, ఇలా పోలీస్ వచ్చి హెల్ప్ చేస్తారు. సో ఇతను ఏదో చేస్తుంటాడు, అందుకని అరెస్ట్ చేసి లోపలేస్తున్నారు. సరే అని చెప్పి నేను మా ఫస్ట్ కెనడాకి రాగానే ఎక్కడ ల్యాండ్ అయ్యాను, ల్యాండ్ అయిన తర్వాత ఎక్కడికి వచ్చాను అనేది చూద్దాం. ఇప్పుడు నేను మాంట్రియల్లో ల్యాండ్ అయ్యని చెప్పాను కదా, ఇక్కడికి రెండు వేల పద్దెనిమిదిలో వచ్చానన్నమాట. ఆల్మోస్ట్ మిడ్ నైట్ టైంలో ఇదే ఎయిర్బిఎన్బిలో నేను ఒక ఫస్ట్ వన్ మంత్ అనేది రెంట్కి తీసుకొని ఉన్నానన్నమాట. సో అలా కంటిన్యూ చేసి ఒక టూ ఇయర్స్ అయితే ఈ ప్లేస్లోనే ఉన్నాను. అంత నచ్చింది. జాలికర్ మెట్రో స్టేషన్ దగ్గర. సో ఇదే నా metro station, almost one minute డిస్టెన్స్లో ఉండేది. సో నేను కాలేజ్కి వెళ్ళడానికి చాలా ఈజీగా ఉండేది, ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్ళిపోయేటోను అనమాట కాలేజ్కి. జాలికర్ మెట్రో స్టేషన్ ఇది.
సో మాంట్రియల్ అనేది ఐలాండ్స్ కదా ఫ్రెండ్స్. సో ఇక్కడ బ్రిడ్జెస్ అనేవి చాలా ఉంటాయి. ఒక ల్యాండ్ నుంచి ఇంకో ల్యాండ్కి వెళ్ళాలి కదా, మొత్తం ఐలాండ్స్. సో ఈ బ్లూ కలర్లో బ్రిడ్జ్ అయితే చూస్తున్నారు కదా, అది జక్వీస్ కార్టియర్ బ్రిడ్జ్ అంటారు. సో చాలా పాత బ్రిడ్జ్ అనమాట. సో నాకైతే ఈ బ్రిడ్జ్ కింద నుంచి వెళ్ళినప్పుడు ఆ కోల్కతా బ్రిడ్జ్ ఫీలింగే వస్తుందన్నమాట. సో ఇది మాంట్రియల్లో మనకి ఎఫ్ వన్ ట్రాక్ అనేది ఒకటి ఉంది కదా, ఆ ప్లేస్లో ఉంది. నేనైతే ఇప్పుడు ఒక బ్రిడ్జ్ అనేది ఎక్స్ప్లోర్ చేద్దామని బయలుదేరాను. ఆ బ్రిడ్జ్ ఏంటంటే విక్టోరియా బ్రిడ్జ్. సో ఈ విక్టోరియా బ్రిడ్జ్ ఏంటంటే మనకి చాలా సన్నగా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఈ బ్రిడ్జ్లో మనకి వెళ్ళాలంటే ఫిఫ్టీ కిలోమీటర్స్ లిమిట్లో మాత్రమే వెళ్ళాలి. సో కింద మొత్తం స్టీల్ బ్రిడ్జ్ అనమాట. సో ఓల్డెస్ట్ అంటే ఓల్డెస్ట్. సో ఈ బ్రిడ్జ్ మీకు లాంగ్ ఈల్ సో ఆ ఏరియాకి కనెక్షన్ అనేది అవుతుంది. సో బ్రొసాడ్ ఈ ప్లేసెస్ అనేది మాంట్రియల్ నుంచి పక్కన ఉంటాయి కాబట్టి ఈ బ్రిడ్జ్ అనేది కంపల్సరీ తీసుకోవాల్సిందే. సో ఈ బ్రిడ్జ్ పక్కన నాకు పాయింట్ షాంప్లైన్ బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది. నేనైతే ఇంకోసారి ఇంకోసారి కెమెరా ఇటువైపు తిప్పి చూపిస్తాను. సో ఈ పాయింట్ షాంప్లైన్ బ్రిడ్జ్ గురించి మీకు కొంచెం చెప్పాలి. ఈ బ్రిడ్జ్ కట్టడానికి ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ అయితే పట్టింది. సో ఇది ఒక ఐకానిక్ పాయింట్ అనమాట మాంట్రియల్కి. యుఎస్ఏ సైడ్ నుంచి వచ్చేటప్పుడు ఈ బ్రిడ్జ్ అనేది మీకు మాంట్రియల్కి కనిపిస్తుంది అనమాట. సో ఇది కేబుల్ బ్రిడ్జ్ లాగా ఉంటుంది. దీని పక్కన ఓల్డ్ బ్రిడ్జ్ కూడా ఉంది, అది డెమాలిష్ చేసి కొన్ని మిలియన్స్ ఆఫ్ డాలర్స్ అయితే వచ్చాయి డెమాలిష్ చేసిన తర్వాత, ఆ స్టీల్ అనేది వీళ్ళు వేలం వేసిన తర్వాత. సో ఇంతటితో మాంట్రియల్కి గుడ్ బై చెప్పేసి ఒటావా అయితే బయలుదేరుదాము. ఒటావా నేను వన్ డే నైట్ స్టే చేసి పక్కన రోజు టొరంటో వెళ్ళిపోదామని ప్లాన్ చేసుకుంటున్నా. సో ఇప్పుడు మన ఎయిర్బిఎన్బి నుంచి వకేట్ చేసి వెళ్ళిపోతున్నాము. సో అది ఫ్రెండ్స్. సో వీడియో నచ్చినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి, లైక్ కొట్టండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి నోటిఫికేషన్స్ కోసం. Thank you very much.